Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సాయంత్రానికి బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. గతం రెండు వారాలుగా చూసుకుంటే కనుక పసిడి అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. పసిడితో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. ఈరోజు ఎంతున్నాయి ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్ చేసినట్టు, సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. నా వీడియో ఇంకొంతమంది చూడడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. బంగారంతో పాటు వెండి కూడా తగ్గుదల అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల నూట ముప్పై రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక డెబ్బై ఒక వెయ్యి మూడు వందలు అయితే ఉంది పది గ్రాములు. సవరం చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నలభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపం చూసుకుంటే కనుక తులం వచ్చి డెబ్బై ఏడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక అరవై రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి తొంభై ఎనిమిది వేల ఐదు వందలు అయితే ఉంది. వెండి ధరలు కూడా తగ్గాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.